ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లు ఏళ్ల తరబడి ఎదురు చూస్తున్న పెండింగ్ బిల్లుల చెల్లింపు ప్రక్రియలో ఎట్టకేలకు కొంత కదలిక వచ్చినట్లు స్పష్టమవుతుంది. ఇది ఉద్యోగ పెన్షనర్ల వర్గాల్లో కొంత ఆశను రేకెత్తిస్తుంది. ఇదే సమయంలో ఉద్యోగులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న నూతన వేతన సవరణ కమిషన్ పీఆర్సీపై కూడా ప్రభుత్వం నుండి సానుకూల సంకేతాలు వెలువడుతున్నాయి. గత కొంతకాలంగా వివిధ రకాల బిల్లులు ప్రభుత్వ స్థాయిలో పేరుకుపోవడం వలన ఉద్యోగులు, పెన్షనర్లు తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దైనందిన ఖర్చులు, వైద్య అవసరాలు, పిల్లల చదువులు వంటి అనేక విషయాల్లో వారు ఇబ్బందులకు గురవుతున్నారు. ప్రధానంగా పెండింగ్లో ఉన్న బిల్లుల సమాచారం అండి. ముందుగా ఉద్యోగుల సరెండర్ లీవ్ ఈఎల్ బిల్లులండి. అత్యవసర ఆర్థిక అవసరాల కోసం ఉద్యోగులు దాచుకున్న సెలవులను సరెండర్ చేసుకుంటే వచ్చే మొత్తం. అలాగే గత వేతన సవరణ కమిషన్ సిఫార్సుల మేరకు పెన్షనర్లకు చెల్లించాల్సిన బకాయిలు. అలాగే కరువు భత్యం మరియు కరువు ఉపశమనానికి సంబంధించిన బకాయిలు. అలాగే ఉద్యోగులు, పెన్షనర్లు మరియు వారి కుటుంబ సభ్యుల వైద్య ఖర్చులకు సంబంధించిన బిల్లులు, పోలీస్ సిబ్బంది ప్రయాణ భత్యాలకు సంబంధించిన బిల్లులు, అలాగే రాష్ట్ర ప్రభుత్వ జీవిత బీమా పథకానికి సంబంధించిన క్లెయిమ్లు, లోన్లు, అలాగే పదవి విరమణ చేసిన ఉద్యోగులకు చెల్లించాల్సిన గ్రాట్యుటీ మొత్తం, transfer TA, leave travel concession వంటి ఇతర పెండింగ్ బిల్లులు కూడా ఉన్నాయి. ఇక తాజా సమాచారం ప్రకారం పోలీస్ శాఖకు సంబంధించి సరెండర్ లీవ్ బిల్లులు చెల్లింపులు ఈ జూన్ నెలాఖరు నాటికి పూర్తవుతాయని తెలుస్తుంది. ఇది పోలీస్ సిబ్బందికి కొంత ఊరటనిచ్చే అంశం. ఇప్పటికే ఉద్యోగుల జీపీఎస్, సిపిఎస్ ఖాతాలకు సంబంధించి పెండింగ్ మొత్తాలను ఏప్రిల్ వరకు క్రమబద్ధీకరించి వారి ఖాతాలకు జమ చేసినట్లు సమాచారం. దీంతో ఈ విషయంలో వారికి జీరో బ్యాలెన్స్ పెండింగ్ సాధించినట్లయింది. అలాగే పదవి విరమణ చేసిన వారి గ్రాట్యుటీ బిల్లు కూడా ప్రాసెస్ చేయబడి ఈక్వేర్ ద్వారా చెల్లింపులకు సిద్ధంగా ఉన్నట్లు తెలిసింది. ఇది రిటైర్డ్ ఉద్యోగులకు ఎంతో ముఖ్యమైన విషయం. అలాగే పెండింగ్ బిల్లులు చెల్లింపుల్లో ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా పాత బకాయిలన్నీ పూర్తిగా చెల్లించిన తర్వాత కొత్త PRC ప్రకటన చేయాలని సీఎం భావిస్తున్నట్లు ఉద్యోగ సంఘాల ద్వారా తెలుస్తుంది. ఒకవేళ పాత బకాయిలు చెల్లించకుండా కొత్త పీఆర్సీని ప్రకటిస్తే పాత మరియు కొత్త పెండింగ్ బిల్లులు భారం ప్రభుత్వానికి మరింత ఇబ్బందికరంగా మారుతుందని ఈ విషయాన్ని ఇటీవల ఉద్యోగ సంఘాల సమావేశంలో అశోక్ బాబు గారు ప్రస్తావించారు. ఈ పెండింగ్ బిల్లుల విషయంపై తాను స్వయంగా ముఖ్యమంత్రితో చర్చించానని, బకాయిల చెల్లింపునకు ఆయన సానుకూలంగా స్పందించి త్వరలోనే చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారని అశోక్ బాబు గారు తెలియజేశారు. దీనిపై వారం 10 రోజుల్లో ఒక స్పష్టమైన నిర్ణయం వెలువడే అవకాశం ఉందని పేర్కొన్నారు.